హలో నమస్తే అండి, welcome to my channel Kalyan properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ ఒక brand new 1745 SFT east facing గల 3 BHK 3 BHK మీకు కరెక్ట్గా ఉప్పల్ టు రామంతపూర్ రోడ్లో దూరదర్శన్కి ఆపోజిట్ లైన్లో కరెక్ట్గా 600 to 700 meters మధ్య ఉన్న ఒక ఫ్లాట్ని మీకు చూపిస్తాను. ఇది నిర్మల్ వచ్చేసి, దీని పేరు వచ్చేసి నిర్మల్ ల్యాండ్ మార్క్ అంటారు దీన్ని. కొత్త flats అండి, జస్ట్ ఇప్పుడిప్పుడు అందరు దిగుతున్నారు. ఇందులో ఒక 3 BHK flat ఒకటి మీకు వచ్చింది. ఓనర్ ప్రాపర్టీ ఆల్రెడీ రిజిస్టర్డ్ అయిపోయింది, సేల్ డీడ్ అయిపోయింది. దీనికి సంబంధించిన అన్ని రకాలుగా కట్టేసి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసేసుకున్నారు. యాక్చువల్గా ఇది కొనాలంటే దీంట్లో 50 రూపీస్ SFT per SFT extra కట్టాలి. 36 రూపాయలు చొప్పున ఇయర్ మొత్తానికి మీకు 1 ఇయర్ మెయింటెనెన్స్ కూడా వాళ్ళకి కట్టాలి. కానీ ఇవన్నీ ఇప్పుడు కొనుక్కున్న పార్టీనే మొత్తం కట్టేశారు. వాళ్ళు కొనుక్కున్నారు, వాళ్ళ అబ్బాయి ఎన్ఆర్ఐ అండి, అది అమ్మడం జరుగుతుంది. కారణాలు వాళ్ళ అబ్బాయి అమెరికా నుంచి వద్దాం అనుకున్నాడు, రావట్లేదు, దానివల్ల ఇప్పుడు దాన్ని అమ్మాలనుకుంటున్నారు. ఇది మీరు చూసుకోవచ్చు, ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నా. ఇది 55 flats అండి. ఫ్లోర్కి 11 ఫ్లాట్లు చొప్పున, 2 లిఫ్ట్లు, బ్రాండ్ న్యూ flats. మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా చూపిస్తాను. కార్ పార్కింగ్ ఇంకా అలాట్మెంట్ చేయలేదండి. ఇది ఒక రన్వే వచ్చిందండి, అటు పక్కన ఒక రన్వే ఉంది, సెల్లార్ పార్కింగ్ కూడా అటు పక్కకే ఉంది. ఇది టోటల్గా 2 లిఫ్ట్లు ఉన్నాయి. ఈ ప్రాపర్టీ పరంగా very prime location of the Ramanthapur, opposite దూరదర్శన్కి ఉంటుందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటిని మీకు ఇవాళ చూపిస్తాను. ప్రాపర్టీ ఇంతవరకు గృహప్రవేశం చేయలేదండి, వాళ్ళు జస్ట్ కొనుక్కున్నారు అంతవరకే. ఆల్రెడీ లోన్ వచ్చేసి కోటక్ మహీంద్రా బ్యాంక్లో 1 CR ఉంది. రిజిస్ట్రేషన్ కూడా మినిమం మీరు 1 CRకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుందండి. సో అది ఒకటి మీరు దృష్టిలో పెట్టుకోండి. ప్రాపర్టీ పరంగా మీకు ఏమన్నా డీటెయిల్స్ కావాలన్నా చూడాలన్నా చూడొచ్చు. నేనంతా మీకు ఒకసారి కింద ఎలా ఉంటుంది ఏంటనేది మొత్తం చూపిస్తున్నానండి, చూడొచ్చు. ఈ భాగం అంతా ఇంకా మీకు కలర్స్ అన్నీ అయిపోయినాయి. Just move to ready to move ఉంది. ఆల్రెడీ కొంతమంది వచ్చి ఉంటున్నారు కూడా, చూడొచ్చు మీకు అంతా. సో ఈ ప్రాపర్టీ మీద డీటెయిల్స్ కూడా మీకు అంతా కావాలనేది మీకు ఫస్ట్ ఫ్లోర్ కూడా మీకు థర్డ్ ఫ్లోర్లో ఉందండి ఈ ఫ్లాట్. మీకు సంబంధించిన థర్డ్ ఫ్లోర్ ఫ్లాట్ కూడా మీకు మొత్తం చూపిస్తా. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడానికి ఒక దారి ఉందండి, సెల్లార్ది చూడండి. ఇటు పక్క నుంచి ఇది సెల్లార్కి వెళ్ళే దారి. ఇది ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మీరు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తర్వాత మాకు ఫర్దర్గా సంబంధించినటువంటి అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. సెక్యూరిటీ తోటి, ఫుల్ సెక్యూరిటీ తోటి ఉన్నటువంటి flats అండి, కంప్లీట్గా కొత్త flats, very prime location of the Ramanthapur. So దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు నేను పైన థర్డ్ ఫ్లోర్లో చూపిస్తాను. ఈస్ట్ ఫేసింగ్కి సంబంధించింది. ఇటు మెయిన్ రోడ్ సైడ్కే మీకు బాల్కనీ కూడా ఉంది. చాలా బాగుందండి, చాలా వెంటిలేషన్. ఇప్పుడు నేను తీస్తున్న టైం సుమారుగా 5:30 6 మధ్య తీస్తున్నా. వెంటిలేషన్ చూడండి, వితౌట్ లైటింగ్ ఎలా ఉంటుంది ఫ్లాట్కి సంబంధించింది. రేటు విషయం కూడా నేను కంటిన్యూస్ వీడియో కాబట్టి నేను అది కూడా చెప్తాను. 2 కార్ పార్కింగ్లోనే. ప్లీజ్ కంటిన్యూ కండి.
సో ఇక్కడ మనం లిఫ్ట్ దగ్గరకు వచ్చామండి. పెద్ద లిఫ్ట్ అండి. దాదాపు ఈ లిఫ్ట్కి ఎదురుగుండా ఇట్లా మెట్లు ఉంటాయండి కంప్లీట్గా. ఇలా మెట్ల మీద నుంచి కూడా మీకు వెళ్ళొచ్చు, ఇటు పక్క నుంచి కూడా మనం అట్లా తిరిగి రావచ్చు అండి. చూడొచ్చు మీరు. ఈ లిఫ్ట్ కూడా మీరు చూడండి, చాలా పెద్ద లిఫ్ట్ ఉంటుంది. లోపల కూడా పెద్ద లిఫ్ట్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి లిఫ్ట్ కానీ కొత్తవి కాబట్టి మీకు దానికి తగ్గట్టుగా మీకు ఎలా ఉందని. మనము జాన్సన్స్ లిఫ్ట్లో ఉన్నామండి. కెపాసిటీ కూడా చాలా హెవీ కెపాసిటీ ఉన్న లిఫ్ట్ అండి ఇది వాడుతున్నది. చూడొచ్చు, మీకు లిఫ్ట్ అంతా కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు మనము లిఫ్ట్కి దాటుకొని పక్క నుంచి వచ్చి వచ్చామండి. ఇప్పుడు ఎంట్రన్స్ దగ్గర ఉన్న ఫ్లాట్ ఎంట్రన్స్ దగ్గర ఇది క్యారిడార్ అండి. ఇటు నుంచి కూడా ఈ విధంగా అటు ముందుకు పోయి అటు లెఫ్ట్ తీసుకుంటే మీకు ఇక్కడ ఇంకొక లిఫ్ట్ అనేది మీకు ఉన్నది. ఆ లిఫ్ట్ కూడా అటు పక్క నుంచి సెకండ్ లిఫ్ట్ అనేది ఉందండి. ఈ లిఫ్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక లిఫ్ట్ అండి. ఇది మనం అవతల నుంచి లిఫ్ట్ వచ్చాము, ఇది ఇక్కడ థర్డ్ ఫ్లోర్, ఇటు నుంచి ఒక లిఫ్ట్ ఉంది. ఈ లిఫ్ట్ నుంచి మనం ఇట్లా వస్తేగానే ఇది మనం చూడబోయే ఫ్లాట్ కొత్తదండి, బ్రాండ్ న్యూ ఫ్లాట్ ఇది. ఈ ఫ్లాట్ చూడొచ్చు, చక్కటి ఫ్లాట్. మీకు ఎంట్రన్స్ సిట్టింగ్ అండి ఇది. ఈ సిట్టింగ్ అనేది ఇక్కడ దాకా మనకు సిట్ అవుట్ అనేది వచ్చేసింది మీకు. బ్రాండ్ న్యూ ఫ్లాట్ బిగ్ బ్యూటిఫుల్గా కట్టారండి. మనం వచ్చిన టైం కూడా 5:30 ప్రాంతంలో వచ్చామండి. ఎక్సలెంట్ వెంటిలేషన్ చూడండి, లైట్ అవసరమే లేకుండా. ఇది సిట్ అవుట్ కింద మనకు వచ్చిందండి. ఇది యూడిఎస్ వచ్చేసి 73 గజాల కింద మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎంట్రన్స్ హాల్ నుంచి ఇట్లా రాగానే ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్ ఉన్నాం కాబట్టి ఇటు పక్కకి మీకు దేవుడి రూమ్ ఇచ్చారు వీళ్ళు. ఇది దేవుడి రూము. ఈ దేవుడి రూమ్ నుంచి ఇలా కొద్దిగా ఇట్లా రాగానే ఇలా డైనింగ్ హాల్ అనేది చాలా పెద్ద డైనింగ్ హాల్ అనేది వచ్చిందండి. ఇక్కడ చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ ఉన్నటువంటి డైనింగ్ హాల్. ఎవరైతే రామంతపూర్ ఏరియాలో మీకు కావాలి అనుకుంటున్న వాళ్ళు ఈ యొక్క బ్యూటిఫుల్ చాయిస్ అని నేను చెప్తానండి. ఎందుకంటే ఇవాళ ఈ ఏరియాలో 7,500 రూపాయలు ఎస్ఎఫ్టీ అమ్ముతున్నారు ఆల్మోస్ట్, అంతకంటే తక్కువ అమ్మట్లేదండి. దానికి సంబంధించింది కాబట్టి మీకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఇది మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, మనం ఎంటర్ అవుతున్నాం మాస్టర్ బెడ్రూమ్లోకి. ఈ మాస్టర్ బెడ్రూమ్ చూడండి ఎంత పెద్దగా ఉందండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా నీట్గా ఉంది. 1730-45 SFT గల ఫ్లాట్ ఇది. మూడో ఫ్లోర్లో ఉందండి. టోటల్ 5 flats, 55 flats అండి ఇవి. దీనికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇటు పక్కకు ఉంది. మీకు స్టార్టింగ్లో కొద్దిగా బట్టలు మార్చుకోవాలన్నా ఏమన్నా ఉన్నట్టుగా మీకు అది కూడా ఇచ్చారు ఇటు చూడండి. తర్వాత ఈ ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ అలాట్మెంట్ ఫ్రంట్ అండ్ బ్యాక్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. అది ఫస్ట్ ఫ్లోర్లోనా గ్రౌండ్ ఫ్లోర్లోనా, sorry ground floor or cellar అనేది బై లాటరీ సిస్టమ్ ద్వారా మీకు రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇది ఒక బాల్కనీ వచ్చిందండి.
బ్యూటిఫుల్గా ఉన్న బాల్కనీ అండి, చూడొచ్చు. మెయిన్ రోడ్ సైడ్కి ఇక్కడ బాల్కనీ వచ్చింది, పెద్ద బాల్కనీ వచ్చింది. ఇట్లా చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంది బాల్కనీ. మెయిన్ రోడ్లో ఎండ కూడా చూడండి, డైరెక్ట్గా లోపల రావటం వల్ల వెంటిలేషన్ అనేది చాలా బాగా రావటం జరుగుతుంది. అందువల్ల ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు చూస్తున్నప్పుడు మీకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అన్ని చూపించడం జరుగుతుంది. ప్రాపర్టీ రేట్ వచ్చేసి 1,40,00,000 చెప్తున్నారండి. ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్ అన్నీ కట్టేశారు వాళ్ళు, కాబట్టి మీకు ఏం రావు ఇక, అన్నీ వాళ్ళు కట్టారు. 1 ఇయర్ మెయింటెనెన్స్ దగ్గర నుంచి 50 రూపీస్ SFT కార్నర్కి సంబంధించిన ఫ్లాట్కి సంబంధించిన అన్నీ కట్టారు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ సెకండ్ బెడ్రూమ్ కూడా మీకు చక్కగా ఇటు పక్క నుంచి మీకు ఇది ఒకటి డ్రెస్సింగ్ ఏరియా ఇచ్చారు. దీనికి కూడా ఈ డ్రెస్సింగ్ ఏరియాతో పాటు ఇటు బాత్రూమ్ ఇచ్చారండి. చూసుకోవచ్చు ఎంత స్పేషియస్గా ఉంది డ్రెస్సింగ్ ఏరియా కూడా. ఇది బాత్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూమ్, సెకండ్ బెడ్రూమ్ కూడా. ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు ఇందులో ఇవ్వడం వల్ల మీకు చూడాలా వద్దా అనేది ఒక 50% క్లారిటీ వస్తుందండి. ఇప్పుడు ఇక్కడి నుంచి మీరు ఇటు వచ్చినట్టయితే ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. ఇది మీకు థర్డ్ బెడ్రూమ్ వచ్చింది ఇక్కడ. ఈ బెడ్రూమ్ కూడా చూడండి, వెరీ స్పేషియస్గా ఉన్నటువంటి బెడ్రూమ్స్ అండి. 1730 45 SFTలో చక్కగా వచ్చినాయి. సో ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ ఎందుకు చెప్తున్నామంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, ప్రాపర్టీ మీరు చూసినంత మాత్రాన మీకు స్కిప్ కాకుండా చూడాలా కొనాలా వద్దా అనే ఒక ఆలోచన అనేది మీకు ఉండడం జరుగుతుంది కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఇటు పక్కన మీరు ఇటు చూసినట్టయితే ఇది మీకు కామన్ టాయిలెట్ అండి. చూడండి, అది కామన్ టాయిలెట్. తర్వాత దాన్ని ఆనుకొని ఇటు పక్కన కిచెన్ వచ్చిందండి. ఇది ఓపెన్గా ఇచ్చారు, తలుపు లేకుండా. కిచెన్ పక్కన ఇటు వాష్ ఏరియా కూడా ఇచ్చారు ఒకటి, ఇది వాష్ ఏరియా. సో డీటెయిల్స్ పరంగా మీకు ఒకసారి దీని గురించి అన్ని వివరంగా చెప్తానండి, ఒకసారి వివరంగా వినండి. మీకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేసి రామంతపూర్లో వస్తుందండి. రామంతపూర్లో వస్తుంది. ఆపోజిట్ దూరదర్శన్కి ఒక 600 to 700 meters దూరంలో ఉంటుంది. 1745 SFT, 73 గజాలు UDS. Rate వచ్చేసి వాళ్ళు కోడ్ చేస్తుంది 1,40,00,000. కోటి రూపాయలకి మినిమం రిజిస్ట్రేషన్కి వెళ్ళాలి, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు లోన్ తీసుకున్నారండి. సో ప్రాపర్టీ పరంగా ఇది విషయం. దీనికి కార్ పార్కింగ్లు రెండు ఉన్నాయి, front and back car parking వస్తుంది. అది మీకు సెల్లార్ are ground అనేది బై రిజల్ట్ ఆఫ్ లాటరీలో తెలుస్తుందండి. ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్. తర్వాత ప్రాపర్టీ చూపించడానికి మేము ఎలాంటి ఛార్జెస్ తీసుకోం, కానీ ప్రాపర్టీ తీసుకుంటే మనకు 1% ఛార్జ్ అనేది మాది ఉంటుంది కమిషన్. దయచేసి ఇది గమనించగలరు. సో నా ప్రాపర్టీ నచ్చినట్టయితే, నా ఛానల్ నచ్చినట్టయితే ఒకసారి లైక్ చేసుకోండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా కావాలంటే షేర్ చేయండి. Thank you very much. This is Kalyan. Thank you.